Hello friends, welcome back to my channel Sirisha Creations. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు Puttinti Haul చూపిస్తున్నానండి. నేను ఊరి నుంచి ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తున్నాను, రండి చూసేద్దాం. చూడండి, ఇవన్నీ తెచ్చుకున్నాను ఊరి నుంచి. వన్ బై వన్ నేను ఏం తెచ్చుకున్నానో మీకు షేర్ చేస్తాను. ఫస్ట్గా స్వీట్స్, చంద్రకళ అంటారు కదా, ఆ స్వీట్స్ అండి. మా మమ్మీ ఇచ్చి పంపించారు. మలై కాజా, నెల్లూరు స్పెషల్ మలై కాజా అండి. చూసారు కదా, నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు, ఎక్కడ మనకు జీరా అనేది బయటికి రాకుండా. చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఇప్పుడు ఆకుకూరలు, వెజిటేబుల్స్ కొన్ని తెచ్చుకున్నాను, అవి కూడా చూసేద్దామండి. చూడండి, వంకాయలు వంకాయలు చూసారా, మా నెల్లూరు సైడ్ అయితే చాలా బాగుంటాయండి ఫ్రెష్గా. ఇలా ఉండాలి. ఇక్కడ మాకు ముదిరిపోయిన వాటివి అట్లా దొరుకుతాయి, అందుకే నేను అక్కడి నుంచి వంకాయలు తెచ్చుకున్నాను.
Bye bye.
Next వచ్చేసి బీట్రూట్ అండి. బీట్రూట్ చూసారా ఎంత బాగుందో, పెద్దదిగా. కేజీ ట్వంటీ రూపీసేనండి అక్కడ. జ్యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి తెచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పొనగంటాకండి. చూడండి, టెన్ రూపీస్కి ఒక ఫోర్ కట్టలు ఇచ్చాడు. సో ఇక్కడైతే నాకు దొరకదు పొనగంటాకు, అందుకనే ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. నెక్స్ట్ గోంగూర, ఎర్ర గోంగూర. ఎర్ర గోంగూర కూడా ఇక్కడ చాలా తక్కువే దొరుకుతుంది మాకు, అందుకని నేను అక్కడి నుంచే తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు చుక్కాకు తెచ్చుకున్నానండి. చుక్కాకు అయితే ఇక్కడ అస్సలు దొరకదు, బాగుంటుంది. పప్పులు అట్లా వేసుకుంటే బాగుంటుంది, చికెన్ కర్రీ వాటిల్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను అన్ని ఆకులు ఇట్లా కట్ చేసి తెచ్చుకున్నానండి, ఇట్లా కవర్స్లో పెట్టుకొని అన్నీ అక్కడే నీట్గా క్లీన్ చేసుకొని తెచ్చాను. వెనకాల మా పిల్లలు కొంచెం సౌండ్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు నిమ్మకాయలండి. ఇవన్నీ కేజీ నిమ్మకాయలు ఎయిటీ రూపీస్కి ఇచ్చారు నాకు. ఇప్పుడైతే సమ్మర్ సీజన్ కదా, రేట్స్ చాలా హైగా ఉన్నాయి. నెల్లూరులో కొంచెం తక్కువ ఉన్నాయండి. సో అందుకనే అక్కడి నుంచి తెచ్చుకున్నాను. జ్యూస్ చేసుకోవడానికి లేకపోతే పులిహోర చేసుకోవడానికి వాటికి యూజ్ అవుతాయని తెచ్చుకున్నాను.
Oh my god.
నెక్స్ట్ ఇప్పుడు మామిడికాయలు అండి. మామిడికాయలు తెచ్చుకున్నాను. అక్కడ మా తెలిసిన ఆంటీ ఉంటే తను ఇచ్చారండి మామిడికాయలు. చాలా బాగున్నాయి, కెమికల్స్ వేయకుండా వాళ్ళు పెంచారు చెట్లో.
గులి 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 సంగి గంగు గంగు గంగులి గులి గులి సంగి గంగు.
సో అవి తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు పికిల్స్ ఇవన్నీ చూపిస్తానండి.
స్టాచ్యూ స్టాచ్యూ ఏం మాట్లాడకూడదు. స్టాచ్యూ ఆడ మమ్మీ రికార్డ్ చేస్తుంది.
ఇవి వచ్చి తెల్లగడ్డలు.
ఏం మాట్లాడకూడదు. స్టాచ్యూ
ఇవి మా హస్బెండ్ వాళ్ళ పిన్ని ఇచ్చి పంపించారు.
స్టాచ్యూ అన్నానా స్టాచ్యూగానే ఉండాలి. ఆడ మమ్మీ రికార్డ్ చేస్తుంది, సరేనా? స్టాచ్యూ స్టాచ్యూ ఒక్కటి కూడా మాట్లాడకూడదు, ఒక్కటి కూడా మాట్లాడకూడదు, ఒక్కటి కూడా ఒక్కటి కూడా లేకపోతే పడేస్తాను నీ మీద.
నెక్స్ట్ ఇప్పుడు అవిసె గింజల పౌడర్ అండి, రైస్లోకి వాటిల్లోకి వేసుకొని తినడానికి.
ఊరికే అన్నా నీ మీద ఏం ఏప్రిల్
ఇది వచ్చి టమాటా పచ్చడి అండి, చాలా బాగుంటుంది.
ఫూల్స్ చేసి. కానీ silent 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 silent.
ఇది వచ్చి ఉసిరికాయ ఊరగాయ, చూసారు కదా, ఉసిరికాయ ఊరగాయ. నెక్స్ట్ ఇప్పుడు రొయ్యల పొడి అండి, ఎండు రొయ్యల పొడి.
ఏ
ఓపెన్ చేస్తేనే చాలా మంచి స్మెల్ వస్తుంది. మా మమ్మీ చాలా బాగా చేస్తారు, సో తను చేసి ఇచ్చారండి. నెక్స్ట్ ఇప్పుడు అసలైన పికిల్ అండి, మామిడికాయ ఊరగాయ పెట్టి తీసుకొచ్చుకున్నాను. ఆ స్మెల్లే చాలా బాగుంది. మామిడికాయ ఊరగాయ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ ఊరగాయ మంచి స్మెల్ వస్తుంది. ఈ ఇయర్కి ఫస్ట్ మామిడికాయ ఊరగాయ పెట్టాము. నెక్స్ట్ వచ్చేసి వడియాలండి. వడియాలు పెట్టుకున్నాము, సగ్గుబియ్యం వడియాలు. ఇవి రెండు రకాలుగా పెట్టుకున్నామండి. ఇవి వచ్చేసి నార్మల్ సగ్గుబియ్యం వడియాలు.
నెక్స్ట్ ఇవి వచ్చేసి పచ్చిమిర్చి అవి వేస్తారు కదా కారము, ఆ వడియాలండి, సగ్గుబియ్యం వడియాలే. ఇదంతా డీమార్ట్లో మేము తెచ్చుకున్న సరుకులండి. ఇది వచ్చి ఆమ్లెట్ వేసుకోవడానికి నాన్ స్టిక్ ప్యాను. ఇవి మా బాబుకి హ్యాండ్ కర్చీఫ్స్, లంచ్ లంచ్ బాక్స్లోకి పెడతాం కదా టవల్స్, చిన్న టవల్స్ అండి. క్యాష్యూ నట్స్ అండి, ఇవి చాలా బాగున్నాయి ఫ్రెష్గా, అందుకని క్యాష్యూ నట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పీడియాషూర్ అండి, మా పెద్ద బాబు కోసము. నేనైతే పీడియాషూరే ఇస్తాను మా బాబుకి. నెక్స్ట్ జల్జీరా మా హస్బెండ్ తెచ్చుకున్నారు. ఇది రిఫ్రెషింగ్ డ్రింక్ అండి, జల్జీరా. సోడా వేసుకొని ఇది వన్ స్పూన్ వేసుకొని తాగేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ చాక్లెట్స్, మా బాబు ఇక్కడ నన్ను వీడియో కూడా తీయట్లేదండి. నెక్స్ట్ కచ్చా మ్యాంగో బైట్స్, ఇవి మా బాబు తింటాడు బాగా. ఇది గోధుమ రవ్వ అండి, హెల్త్కి చాలా మంచిది. దీంతో నేనైతే ఉప్మా చేసుకుంటాను, గోధుమ రవ్వ ఉప్మా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఓట్స్, డీమార్ట్లో అయితే ఆఫర్లో ఉంటాయి, సో అందుకని నేను డీమార్ట్లో తెచ్చుకుంటాను ఎప్పుడు. నెల్లూరులో మాత్రమే చాలా బాగుంటాయండి డీమార్ట్లో, సో అందుకని అక్కడి నుంచి వచ్చేటప్పుడు డీమార్ట్లో నాకేం అవసరమో అవన్నీ తెచ్చుకుంటాను. ఓట్స్ వచ్చి మేము డైట్ చేస్తున్నాము, సో దానికోసం బ్రేక్ఫాస్ట్గా తినడానికి తెచ్చుకున్నాను. నెక్స్ట్ పాప్కార్న్ అండి, మా పెద్ద బాబు పాప్కార్న్ స్నాక్స్గా తింటాడు, ఈవినింగ్ స్నాక్స్ లాగా. ఇది పంప్కిన్ సీడ్స్ అండి, ఇవి నేను మా పెద్ద బాబు కోసము డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేస్తాను రైస్లో తినడానికి. అది చాలా బలం అండి పిల్లలకి.
వెయిట్ గెయిన్ అవుతారు. సన్నగా ఉన్న పిల్లలైతే వెయిట్ బాగా వస్తారండి. బోన్ స్ట్రెంగ్త్ ఇవన్నీ బాగుంటాయి. సో అది ఆ పౌడర్ చేయడం కోసం నేను అనేది తెచ్చుకున్నాను. ఆల్రెడీ ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను, డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఎలా చేయాలనేది. సో అదైతే నేను బయట షాప్లో తీసుకున్నానండి. ఇది సిక్స్టీ రూపీస్ మాత్రమే. ఇది మనకు డీమార్ట్లో కానీ ఇంకా పెద్ద పెద్ద షాప్స్లో చాలా ప్రైస్ ఎక్కువ ఉంటుంది. సో నేను బయట తీసుకున్నాను. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఇవి కూడా డ్రై ఫ్రూట్స్ పౌడర్ కోసం తెచ్చుకున్నాను, డీమార్ట్లో తీసుకున్నానండి ఇవి. సేమియా సేమియా తీసుకున్నాను. చాక్లెట్, ఇది నా కోసము. పాస్తా అండి, పాస్తా ఆఫర్లో ఉన్నింది, సో అది తెచ్చుకున్నాను. మా బాబు వాళ్ళు, పెద్ద బాబు వాళ్ళు, మా హస్బెండ్ ఇవి పాస్తా ఇష్టంగా తింటారు, సో అందుకని తీసుకున్నాను. ఇంకో టూ టవల్స్ అండి. స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, మా పెద్ద బాబుకి లంచ్ బాక్స్లోకి అట్లా బ్యాగ్లో పెట్టి పంపిస్తాను. And next water bottles. Water bottles అండి, ఆఫర్లో ఉన్నాయి వాటర్ బాటిల్స్, అందుకనే టూ వాటర్ బాటిల్స్ తీసుకున్నాను. చూడండి, ఇలా సింపుల్గా తాగొచ్చు. ఇది ఇంకో బాటిల్, చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి కదా, టైట్గా ఇలా ఇలా అనేస్తే వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా అండి. ఇది మనము చికెన్ గోబీ, చికెన్ పకోడా ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు. ఫిష్, ప్రాన్స్ ఇవన్నీ మనము పకోడా లాగా చేసుకోవడానికి. ఇది వచ్చేసి మనము రెడీగా ఉంటుందండి మిక్స్ అంతా, అన్నీ కల్ వేసి పెట్టుంటారు. జస్ట్ మనము మ్యారినేట్ చేసి ఇంకా ఫ్రై చేసుకోవడమే. ఈ పౌడర్ వేసి చికెన్లో కాసేపు అట్లా ఉంచేసి మనం ఫ్రై చేసేసుకోవడమే అండి. ఇంకా మనం దీంట్లో ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదైతే నేను ఎగ్జిబిషన్స్లో తీసుకుంటాను, ఎగ్జిబిషన్లో దొరుకుతుంది. హండ్రెడ్ రూపీస్ అండి ప్యాకెట్. ఇది అచ్చం మనము రెస్టారెంట్లో తింటాం కదా, ఆ స్టైల్లోనే వస్తుంది, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఎగ్జిబిషన్లోనే ఈ క్లిప్స్ తీసుకున్నాను.
చిన్న చిన్నవి ప్లక్కర్స్ లాగా ఉంటాయి కదా, అవి సైడ్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ ఇలా హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నానండి. ఒక త్రీ తీసుకున్నాను, black, blue, brown colour. And ఈ క్లిప్స్ తీసుకున్నానండి. ఇవి చూడటానికి చాలా బాగున్నాయి, సో అందుకని తీసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో, మా Puttinti Haul. మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Take care, bye.